ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి మన జీవితంలో ప్రభు అనుగ్రహించిన ఈ స్వాతంత్ర్యము, ఈ అద్భుతమైన స్వాతంత్ర్యము గూర్చిన వివరమును లేఖనాల నుంచి ధ్యానం చేయుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయా జనములతో ఆయన మాట్లాడి ఉన్నారు. ఆ ప్రభు మాట్లాడిన అనేక విషయములను విన్నవారు ఆయన యందు విశ్వాసము ఉంచి ఉన్నారు. యోహాను 8:30 ప్రకారం, He spake these words, many believed on him. యేసుక్రీస్తు ప్రభు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. యూదులు అనేక మంది వాక్యమును విని విశ్వసించలేదు, కానీ కొంతమంది విని విశ్వసించారు. నిజముగా మీరు నాకు శిష్యులై ఉంటే సత్యమును గ్రహించెదరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ అద్భుతమైన విషయము మన జీవితంలో సత్యము మనలను స్వతంత్రులనుగా చేస్తూ ఉంది. అందువలన then Jesus said to those Jews which believed on him, if you continue in my word, నా సత్యమందు మీరు నిలిచి ఉంటే, then are ye my disciples indeed. నిజంగా మీరు నాకు శిష్యులై ఉంటారు. సత్యమందు నిలకడగా ఉండుట, సత్యమందు నిలిచి ఉండుట, సత్యములో నడుచుట, సత్యముతో జీవించుట అనే చాలా ప్రస్ఫుటమైన అంతరంగ బాహ్య జీవితమును సూచించుచు ఉన్నది. And you shall know the truth, మీరు సత్యము తెలుసుకుంటారు. And the truth shall make you free. సత్యము మనలను స్వతంత్రులనుగా చేస్తూ ఉంది. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అయితే అనేక మంది ఈ లోకములో ఆలోచించే విషయం ఏమనగా, మేము ప్రభువును తెలుసుకున్నాము, యేసును నమ్ముకున్నాము, విశ్వసించాము, మేము రక్షించబడ్డాము.